హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మంచి స్వీట్ చేసుకుందాం. ఏంటంటారా, గులాబ్ జామున్ అండి. అది ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం. ఏదైనా గులాబ్ జామ్ మిక్స్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. దానికి 4-5 టేబుల్ స్పూన్లు మైదా యాడ్ చేసుకోండి. కొద్దిగా 2-3 చిటికెలు సోడా ఉప్పు వేసుకోండి. ఈ మైదా ఎందుకంటారా, ఇది వేస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట, అందుకోసం. ఇంకోటి 2-3 గులాబ్ జామున్ జనంగానే ఎగుటగా అనిపించకూడదు కదా, అందుకోసం కూడాను. అయితే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. వేసి మొత్తం కలిసేటట్టు బాగా రబ్ చేస్తా పిండిని కలపండి. ఆ తర్వాత పిండిని మొత్తము పాలతోనే కలుపుకోండి, నీళ్లు వేయొద్దు. కాసి చల్లార్చిన పాలైతే మంచిగా వస్తుంది అనమాట. చక్కగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచండి. అప్పుడు పిండి నాని అలా మృదువుగా తయారవుతుంది. ఆ అయిన పిండిని మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ అంటే పిండిలో కొద్ది కొద్దిగా తీసుకొని వాటిని బాల్స్గా చుట్టుకోవటం కాదు. ఇప్పుడు నేను చూపించినట్టుగా తీసుకొని అలా ముద్దలకు తీస్తే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒకటి చిన్నది ఒకటి పెద్దది రాకుండా ఉంటుంది. ఎందుకంటే మనం నూనెలో వేపుకునేటప్పుడు చిన్న బాల్ ఏమో ముందే వేగుతుంది, పెద్ద బాల్ వేగదు. అందువల్ల ఇప్పుడు దానికోసమని మనం ముందు పాకం రెడీ చేసుకుందాం. దానికోసమని నేను ఒక గ్లాసు పంచదార తీసుకున్నాను. మీకు గ్లాసుల లెక్క అయితే బాగా తెలుస్తుందని నేను ఇలా చూపిస్తున్నాను. తూకంలో అయితే ఒక అర కేజీ పంచదార తీసుకోండి, అప్పుడు మంచిగా సరిపోతుంది. ఒకవేళ పాకం మిగిలినా పర్వాలేదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అయితే పంచదార అంతా కరిగిన తర్వాత యాలక్కాయ పొడి వేసుకోండి. తర్వాత చిన్న పటిక ముక్క వేసుకోండి. అది మనకి పచారీ షాపుల్లో దొరికిద్ది. పటిక ముక్క ఎందుకంటారా, మనకి పాకం నిలవ ఉంటే క్రిస్టల్గా మారటం కానీ, లేకపోతే బూజు రావటం కానీ, లేదా చిక్కబడిపోతే గడ్డగట్టడం కానీ, ఇలాంటివన్నీ జరగకుండా ఉండటానికి ఈ పటిక బాగా ఉపయోగపడేది. ఇంకోటి ఏంటంటే గులాబ్ జామున్ మెరుస్తా కూడా కనబడతాయి, అందుకోసం కూడా. తర్వాత గులాబ్ జామున్ వేపుకోవటానికి ఆయిల్ పెట్టుకుందాం. రిఫైండ్ ఆయిల్ అయితే మంచిది, శనగ నూనె ఇలాంటివి అయితే స్మెల్ వస్తుంది అన్నమాట. అది కొంచెం బాల్ పైకి తేలంగానే మిగతా బాల్స్ అన్నీ వేసేసుకుందాం. వేసుకొని అవి ఈవెన్గా పైకి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు కొంచెం గరిటతో పట్టుకొని ఆ గిన్నెని అలా తిప్పుతూ రఫ్ చుట్టూరు తిప్పుతూ ఉంటే అవి పైకి తేల్చి ఈవెన్గా కాలుతాయి. చుట్టూరు కలర్ అనేది ఈవెన్గా వస్తుంది. ఒకవైపు తెల్లగా రావటం, ఇంకోవైపు మెరూన్గా రావటం, బ్రౌన్గా రావటం ఇలా అంతా ఉండదు. ఇప్పుడు మంచి కలర్లోకి వచ్చినాయి కదా, వీటిని తీసి పక్కన స్టెయినర్లో వేద్దాము.
ఈ ఎమ్మటే పాకంలో వేయబాకండి. వేస్తే ఏమవుతుందంటే పైన ఉడికిపోయినట్టుగా ఈ వేడికి ఆ పాకము ఉడికిపోయినట్టుగా వస్తుంది. అందువల్ల మొత్తం ఒకసారి చేసుకొని అప్పుడు మనం ఈ పాకంలో వేసుకోవాలి. అలా వేసుకొని వాటిని అలా ఫ్రెష్ చేస్తూ ఉండాలి. చేస్తే ఏమైందంటే పాకం లోపలికి పీల్చుకుంటుంది. అంతేగాని వేసేసి అలా కలిపితే కాదు. వెడల్పాటి గిన్నెలో గులాబ్ జాములు వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే ఈవెన్గా పాకం పీల్చుకుంటాయి. తీయ తీయని గులాబ్ జాములు నేను చెప్పిన టిప్స్తో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.